అందరికీ నమస్కారం. రాష్ట్రంలో మళ్ళీ కొత్త వైరస్ ప్రాణభయంలో ప్రజలు. ఈ విషయాన్ని తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రస్తుతం తమిళనాడులో వాకింగ్ న్యూమోనియాగా పిలిచే ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో ఐదు నుంచి పదిహేడేళ్ల మధ్య వయసు వారిపై దాడి జరుగుతోందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం చలికాలం కావడంతో చిన్నారులు, పెద్దలు అనే తేడా లేకుండా జలుబు, జ్వరాల బారిన పడుతున్నారు. దీంతో ఆసుపత్రులు కిక్కిరిసిపోతున్నాయి. ఇదిలా ఉండగా వాకింగ్ న్యూమోనియా కూడా వ్యాపిస్తోందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఐదు నుంచి పదిహేడు సంవత్సరాల మధ్య వయసు గల వ్యక్తులు ముఖ్యంగా వాకింగ్ న్యూమోనియా ద్వారా ప్రభావితం అవుతున్నారు. వాకింగ్ న్యూమోనియా అనేది తక్కువ తీవ్రమైన న్యూమోనియా. జలుబు, దగ్గు, గొంతు నొప్పి, జ్వరం, ఆయాసం వంటి లక్షణాలు ఉంటాయి. సాధారణంగా వాకింగ్ న్యూమోనియాతో బాధపడుతున్న వ్యక్తులు ఆసుపత్రిలో చేరి చికిత్స చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు బాధితులు చాలా సీరియస్గా ఉన్నారని, వారిని అత్యవసర విభాగంలో చేర్చాలని వైద్యులు చెబుతున్నారు. దగ్గినప్పుడు వెలువడే క్రిముల వల్ల ఇతరులకు ఈ న్యూమోనియా వ్యాపించే ప్రమాదం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. వ్యాధి సోకిన వారు ఇతరులను తాకకుండా ఉండాలి. తరచుగా చేతులు కడుక్కోవాలి. ఈ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే ఫేస్ మాస్క్ మరియు సామాజిక దూరం పాటించాలి. అలాగే ఇతరులు ఉమ్మి వేసిన ఆహారాన్ని తినవద్దు. ఇది ఊపిరితిత్తులకు ఇన్ఫెక్షన్కు కారణమయ్యే ఫ్లూ కాబట్టి లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ని కలవాలి. ఈ వ్యాధి ఎక్కువగా వృద్ధులను ప్రభావితం చేస్తుంది. అలా దాడి చేయడం వల్ల భరించలేని నష్టం జరుగుతుంది. యువకులకు వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉండడంతో పాటు అనారోగ్య సమస్యలు ఉండవు కాబట్టి వారం రోజుల్లోనే వారు సాధారణ స్థితికి చేరుకుంటారు. కానీ ఇప్పుడు ఇన్ఫెక్షన్ సోకిన చాలా మందికి యాంటీబయాటిక్స్ సహాయం చేయడం లేదని, అదేవిధంగా వ్యాధి మరింత తీవ్రంగా మారుతుందని, ఇంటెన్సివ్ కేర్ యూనిట్లకు దారితీస్తుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.